Hello everyone, welcome to our channel. ఈ రోజు మనం Maguva ఓ Maguva serial గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోద్దు. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సత్యవతి చంటి గురించి నిజం చెప్పడానికి శివాలయం మీద వస్తుంది. కానీ అక్కడే ఉన్నటువంటి చాముండి రవిబాబు సత్యవతిని చూడగానే ఆ నిజమేంటో మాకు చెప్పమంటూ తననైతే అడ్డగిస్తారు. చంచలమ్మకి చంటిపై చాలా కోపంగా ఉంది. సింధూరుని చంటిని ఇంటి నుండి బయటికి గెంటేశారు. అందుకే నువ్వు కనిపిస్తే పెద్దమ్మ నీతో మాట్లాడదు, పైగా నిన్నందరూ కూడా తిడతారు అని అబద్ధమైతే చెప్తారు. దాంతో సత్యవతి నేను చెప్పే నిజం వింటే చంచలమ్మకి కోపం తగ్గిపోయి సంతోషపడుతుంది, అందుకని నేను చంచలమ్మకి నిజం చెప్తానంటూ అక్కడి నుండి వెళ్ళాలని చూస్తుంది. దాంతో రవిబాబుకి చాలా కోపం వస్తుంది. వెంటనే సత్యవతిని పక్కకు తోసేశాడు. కానీ అక్కడే ఉన్నటువంటి బండరాయిపై పడిపోయి తన తలకి గాయమై వెంటనే స్పృహ కోల్పోతుంది సత్యవతి. దాంతో చాముండి రవిబాబు ఎంతగానో భయపడిపోతారు. ఎందుకంటే ఈ విషయం చంటికి గాని సింధూరకని తెలిస్తే ఏమవుతుందో ఏమోనని భయపడి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. తర్వాత చెంచలమ్మ ఆ శివయ్యకి దీపారాధన చేస్తుంటుంది. అందరూ కూడా అక్కడే ఉంటారు. కానీ సింధూర మాత్రం కనిపించదు. చంటి సింధూర కోసం వెతుకుతూ ఉంటాడు. చెంచలమ్మ చంటి ఇక్కడే ఉన్నాడు కదా, మరి సింధూర ఇంటికైతే వెళ్ళి ఉండదు, తను ఎక్కడికి వెళ్ళింది అని తను కూడా సింధూర కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ సింధూర తన కాళ్ళు కడుక్కుంటూ ఉంటే కొంతమంది రౌడీలు తనని కిడ్నాప్ చేస్తారు. తన మెడలో ఉన్న తాళిని తెంపాలని చూస్తారు. అప్పుడు సింధూర అత్తమ్మనైతే గట్టిగా పిలుస్తుంటుంది. అప్పుడు సింధూర కోసం వెతుకుతూ వచ్చిన చెంచలమ్మ సింధూరుని అలా చూడగానే ఒక్కసారిగా శివంగిలా ఆ రౌడీలందరినీ కూడా చితకబాతుంటుంది. రై, ఆడది ప్రాణాలైనా వదులుకుంటుంది, కానీ ఆడదాన్ని మాంగాలని వదులుకోదురా అంటూ వాళ్ళందరినీ కూడా శివంగిలా చితకబాతుంటుంది. దాంతో వాళ్ళందరూ కూడా భయపడి అక్కడి నుండి పారిపోతారు. అప్పుడే అక్కడికి చంటి అయితే వస్తాడు. ఏమైంది అమ్మాయి గారు అంటే సింధూర జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడు చెంచలమ్మ దొంగతనంగా తాళి కట్టి పెళ్లి చేసుకోవడం తెలుసు గాని తాళి కట్టిన భార్యని కాపాడుకోవాలని నీకు తెలీదా? రెండు నిమిషాలు నేను రావడం ఆలస్యం అయ్యుంటే ఏం జరగదు ఎవరికి తెలుసు, అయినా భార్యని చూసుకోవడం చేత కదా అంటూ చాలా కోపం చేస్తుంటుంది. అప్పుడు సింధూర, అత్తమ్మ నా మీద ఈగ వాళ్ళని కూడా మీరు సహించారని నాకు తెలుసు అత్తమ్మ, నా మీద ఇంత ప్రేమ పెట్టుకొని అని తను చెప్పేలోగా అప్పుడు చెంచలమ్మ ఆపు, నీ స్థానంలో ఎవ్వరున్నా కూడా ఇలాగే చేసేదాన్ని అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే తర్వాత కేశవయ్యకి విజయమ్మ కూతురు అలివేని కాల్ చేసి మా అమ్మ తీసుకొచ్చిన ఆవిడ ఇంట్లో నుండి తప్పించుకుని పోయిందన్న విషయం అయితే చెప్తుంది. దాంతో కేశవ చాలా టెన్షన్ పడుతూ సత్యవతి మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అని తనను వెతుకుంటూ బయటికి అయితే వస్తాడు. తర్వాత చంటి సింధూరాలు ఇద్దరు కూడా ఆ శివయ్యకైతే దండం పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు సింధూర, స్వామి మా అత్తమ్మకి నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు, కానీ తను బయటపడడం లేదు, త్వరలోనే మా అత్తమ్మ మమ్మల్ని క్షమించి మళ్ళీ దగ్గరకు తీసుకునేలా దీవించు స్వామి అని తను వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు చంటేమో ఈ గుళ్ళో దీపారాధన చేస్తే మా అమ్మ దొరుకుద్దని అమ్మాయి గారు చెప్పారు కదా, మా అమ్మ ఎక్కడున్నా సరే దొరికేలా చెయ్యి స్వామి అని తను కూడా వేడుకుంటూ ఉంటాడు. అనుకున్నట్టుగానే ఆ దేవుడు ఆశీస్సుల వల్ల సత్యవతి స్పృహలోకి అయితే వస్తుంది. తను స్పృహలోకి రాగానే తన బిడ్డ గురించి అలాగే చెంచలమ్మ గురించి కలవరిస్తూ ఉంటుంది. చెంచలమ్మని పిలుస్తూ ఉంటే అప్పుడు చెంచలమ్మ దైవ సన్నిధిలో ఉంటుంది కాబట్టి ఎవరో పిలుస్తున్నారు అని తనకు అనిపిస్తుంది కాబట్టి వెంటనే అటుగా అయితే వస్తుంది. సత్యవతిని అలా చూడగానే చెంచలమ్మ చాలా కంగారు పడిపోతూ ఏమైందమ్మా ఏమైంది అంటుంటే అప్పుడు సత్యవతి చంటి నా బిడ్డ చంటి చంటి అన్ని కలవరిస్తుంటే అప్పుడు చెంచలమ్మ చంటి గట్టిగా పిలుస్తుంది. చంటి చెంచలమ్మ అంత గట్టిగా పిలవడంతో తను కూడా కంగారు పడిపోతూ పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తాడు. అమ్మని అలా చూడగానే ఆనందపడాలో బాధపడాలో కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇంతకాలం తను దూరంగా ఉంది కాబట్టి. కానీ అమ్మను అలాంటి పరిస్థితుల్లో చూడగానే చంటి చాలా టెన్షన్ పడుతూ అమ్మని తన ఒళ్ళోకైతే తీసుకుంటాడు. తన తలకి గాయాన్ని చూసి తన తల నుండి రక్తాన్ని చూడగానే ఒక్కసారిగా ఏడుస్తూ ఏమైందమ్మా ఏమైంది అంటూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు చెంచలమ్మ బసవయ్యని పిలిచి బండి సిద్ధం చేయమంటుంది. సత్యవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తుంటే అప్పుడు సింధూర వస్తానంటే చెంచలమ్మ తననైతే అడ్డుకుంటుంది. దాంతో సింధూర అక్కడే ఉండిపోతుంది. సింధూర బాధపడుతూ అక్కడ ఉంటే అప్పుడు రేణుక భవతి ఇద్దరు కూడా తన మనసు గాయపడేలా మాట్లాడుతూ ఉంటారు. మీ అత్తమ్మ చంటిని పేరు పెట్టి పిలిచిందని సంబరపడిపోతున్నావా? చంటిని తన కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళినందుకు ఊరికే పొంగిపోతున్నావేమో. వాళ్ళమ్మకి బాగోలేదు కనుకే వాడిని కారులో తీసుకువెళ్ళింది, అంతేకాని వాడి మీద నీ మీద ప్రేమ పొంగిపోయి కాదులే. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ పనుని పేరు పెట్టి పిలిచిందే తప్ప నిన్ను పిలవలేదు అంటే మా వదిన ఓ పనుడికి ఇచ్చే విలువ కూడా నీకు ఇవ్వట్లేదని అర్థం చేసుకో అని ఇద్దరు కూడా తన మనసు గాయపడేలా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత అప్పుడు భూషణ్కి చాలా కోపం వచ్చేసి ఈ విషయం ఇక్కడితో ఆపేయండి, సింధూరుని చెంచలమ్మ ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పింది కదా, ముందు ఇంటికి వెళ్దాం పదండి అంతానైతే చెప్తాడు. అందరూ వెళ్తుంటే సింధూర మాత్రం అక్కడే ఆగిపోతుంది. అప్పుడు భూషణ్ అమ్మ సింధూర, చెంచలమ్మ గారు మీ అత్తమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది కదా, ఆవిడకి ఏమి కాదు అని ధైర్యం అయితే చెప్పి తనని ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు హాస్పిటల్కి సత్యవతిని అయితే తీసుకుని వస్తారు. డాక్టర్ తనకి వైద్యం అయితే చేస్తుంది. తర్వాత డాక్టర్ బయటికి రాగానే అప్పుడు చెంచలమ్మ డాక్టర్ గారు, ఒక తల్లికి తన బిడ్డ దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. అలాగే ఒక బిడ్డకి తల్లి దూరం అయితే కూడా ఆ బాధను ఎవ్వరు తీర్చలేరు, ఓదార్చలేరు. ఎంత ఖర్చైనా పర్వాలేదు కానీ ఆవిడ ఎలాగైనా కోలుకోవాలి అంతానైతే చెప్తుంది. దాంతో డాక్టర్ ఆవిడ ప్రాణాలకి ఏం ప్రమాదం లేదని చెప్పగానే చంటి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు కాబట్టి తన మాట వినగానే కొద్దిగా బాధ అయితే తగ్గిపోతుంది. అప్పుడు చెంచలమ్మ ఏ అవసరం వచ్చినా కూడా ఒక ఫోన్ చేయమని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు చంటేమో డాక్టర్ గారు మా అమ్మ స్పృహలోకి వచ్చిందా, నేను మా అమ్మతో మాట్లాడొచ్చా అని తన ఆరాట పడుతుంటే అప్పుడు డాక్టర్ కొంత సమయం పడుతుందని చెప్తుంది. ఇంటి దగ్గర కూడా సింధూర చాలా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కేశవయ్య అయితే ఇంటికి వస్తాడు. తనకి జరిగింది ఏమీ కూడా తెలియదు, కానీ అందరూ అక్కడే ఉంటారు కాబట్టి అసలు ఏమైంది, అందరు ఇక్కడ ఇలా ఎందుకున్నారు అంటుంటే జరిగిందంటే కూడా చెప్తారు. అప్పుడు భూషణ్ ఏమో బావగారు మేము వచ్చేటప్పుడు మీరు గుళ్ళో కనిపించలేదు కదా, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళానని చెప్తాడు. ఇంతకీ చంటి వాళ్ళ అమ్మ స్పృహ తప్పి ఎందుకు పడిపోయింది, చెంచలమ్మ ఎందుకు ఇంటికి రాలేదు అని చెప్పేసి తను కూడా హాస్పిటల్కి వెళ్ళాలని చూస్తే అప్పుడు చెంచలమ్మ అయితే ఇంటికి వస్తుంది. దాంతో సింధూర ఒక్క నిమిషం మీతో మాట్లాడొచ్చా, మా అత్తమ్మకి ఎలా ఉంది అంతానైతే అడుగుతుంది. రేపటి వీడియోలో సత్యవతి చెంచలమ్మ బిడ్డ చంటి అని నిజం చెప్పాలనుకుంటుంది. నేను అలాగే అనుకుంటున్నాను, మరి మీరు అలాగే అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.